అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ రూమ్ లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలతో భేటీ అయిండు. దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు మంది సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు చాలా మంది వచ్చినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడినారు. రేవంత్ రెడ్డి సార్ కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. దాదాపు తొమ్మిది నిమిషాల వీడియో చూపించి మరి గట్టిగానే క్లాస్ వీకేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులను పిలవడానికి, మాట్లాడడానికి గల ముఖ్యమైనటువంటి కారణం హైకమాండ్. హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి చెప్పినారట, ఫస్ట్ ఈ సినిమాకి సంబంధించిన పంచాయతీకి ఫుల్ స్టాప్ పెట్టండి, ఈ అల్లు అర్జున్ టాపిక్ ఇక్కడ నుండి ఎండ్ కార్డు పెట్టండి, ఇక సరిపోయింది మీ పెంట, ఈ పెంట చాలు, మీరు మస్తు పెంటలు చేసిరు, దాంట్లో ఇదో పెంట అవుతున్నది, ఇక్కడ నుండి ఫుల్ స్టాప్ పెట్టేయండి, ఈ టాపిక్ మర్చిపోండి, సినిమా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళతో మీరు డిస్కస్ చేయండి, మీకేం కావాలో సినిమా వాళ్ళతో డిస్కస్ చేయండి, ఇద్దరు డిస్కస్ చేసి ఈ మ్యాటర్ని ఇక్కడితో సార్ట్అవుట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చారనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీటింగ్కి సినిమా ఇండస్ట్రీలో పెద్ద, మొత్తం టాలీవుడ్ లోనే కీలకమైనటువంటి వ్యక్తి, గాడ్ ఫాదర్ అని పిలుస్తారు, గాడ్ ఫాదర్ అంటారు, లేకపోతే సినిమా వాళ్ళ పంచాయతీ అని ఆ పెద్ద మనిషి చూసుకుంటాడు. స్టార్వర్డ్ హీరో, గొప్ప హీరో, కేవలం ఆయన కుటుంబంలోనే పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ఇట్లా ఒక్కసారి ఇట్లా మనం మెడ మీద చేయి పెట్టినామంటే కథం మొత్తం రాష్ట్రాలు ఉలిక్కి పడతాయి. అంత పెద్ద స్టార్ హీరో, అదే హీరో ఇంట్లో ఉంటాడు. ఏ హీరో? Megastar Chiranjeevi. Megastar Chiranjeevi ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ సమావేశానికి రాలే, ఆ భేటీకి రాలే. రాకపోవడానికి గల కారణం ఏందనేది రెండు క్వశ్చన్ మార్కులు కనబడుతున్నాయి. ఒకటి ఫస్ట్ వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంప ముంచే ప్రయత్నం చేసిందట మెగాస్టార్ చిరంజీవి. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవి అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత, అల్లు అర్జున్ అరెస్ట్ చేసినారు, అల్లు అర్జున్ జైలు తీసుకుపోయిన తర్వాత చిరంజీవి వాళ్ళ ఇంటికి పోయిండు, అల్లు అర్జున్ ఇంటికి పోయిండు, అల్లు అర్జున్ కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చే కార్యక్రమం చేసిండు, వాళ్ళతో మాట్లాడిండు, ధైర్యం నింపే ప్రయత్నం చేసిండు. తర్వాత నాగబాబు కూడా వచ్చిండు, నాగబాబు కూడా సేమ్ అల్లు అర్జున్ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ధైర్యం నింపిండు, భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవన్నీ కూడా మనం చూసినటువంటి సంఘటనే. అయితే చిరంజీవి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన కీలకమైనటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ లీడర్. చిరంజీవికి మాక్సిమం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలు తెలుసు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు తెలుసు. ఎందుకంటే ఆయన ప్రజారాజ్య పార్టీ ఉన్నప్పుడు ఆయన మొత్తం రాజకీయాలను ఉవ్వెత్తున పైకి లేపిండు, ఉవ్వెత్తున ఒక రాజకీయాలను ఒక మలుపు తిప్పుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ లీడర్ కాబట్టి ఆయనకు హైకమాండ్ టచ్ లో ఉంటది. మెగాస్టార్ చిరంజీవి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తే వినేటట్టు లేడు, రేవంత్ రెడ్డితో డిస్కస్ చేసేటటువంటి పరిస్థితి కూడా లేదు, రేవంత్ రెడ్డి సార్ మమ్మల్ని పట్టించుకునే అవకాశం కూడా లేదు. కాబట్టి కొంత హైకమాండ్ మీరు కొంచెం ముఖ్యమంత్రి గారికి చెప్పండి అని ఈయన హైకమాండ్కి కంప్లైంట్ ఇచ్చిండు చిరంజీవి అనేది నడుస్తున్న చర్చ.
మెగాస్టార్ చిరంజీవి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇచ్చిందట. రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకునేటట్టు లేదు, డేకేటట్టు లేదు, మమ్మల్ని అట్లీస్ట్ మాతో మాట్లాడేటట్టు లేదు, ఈ పుష్ప టాపిక్ ని ఇడిచిపెడతలేడు, అల్లు అర్జున్ ముప్పతిప్పలు పెడుతున్నాడు. ఇప్పుడు అల్లు అర్జున్ మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ మేనమామ, అది ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ భార్య అల్లు అర్జున్ వాళ్ళ అత్త కదా, అంటే అల్లు అరవింద్ వాళ్ళ చెల్లెనో అక్కనో, కాబట్టి వాళ్ళు బ్రదర్ అండ్ సిస్టర్ కాబట్టి సొంత మేనమామ కదా అల్లు అర్జున్కి. కాబట్టి మేనల్లుడు జైలు పోయినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది కదా. సాధారణంగా వాళ్ళ సిస్టర్ చెప్తుంది కదా, కొంచెం చూడు అన్నయ్య లేకపోతే ఇబ్బంది పడుతున్నాడు కొడుకు పోయిండు అన్నప్పుడు ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. కుటుంబ సభ్యులకు ఎంత కొట్లాటలున్నా పంచాయతీలున్నా సర్టెన్ టైం వచ్చినప్పుడు అందరు దగ్గరికి అయిపోతారు, అందరు ఒక్కటైపోతారు. సో మెగాస్టార్ చిరంజీవి కూడా చెప్పినారట. చిరంజీవి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి చూసిండు, చంద్రబాబు నాయుడు చెప్పినా కూడా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చెప్పినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దగా రెస్పాన్స్ కాలే, పట్టించుకోలే. తర్వాత చాలా మందితో పవన్ కళ్యాణ్ తోటి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించినా రేవంత్ రెడ్డి పెద్దగా స్పందించలేదు. ఆయన ఆయన వ్యవహారంలో ఆయన ఉన్నాడు, ఆయన పెద్దగా డేకలేదు అనేది నడుస్తున్న చర్చ. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా ఆయనే అసెంబ్లీలో మాట్లాడింది. అసెంబ్లీలో దాదాపు ఒక ముప్పై నుండి ముప్పై ఐదు నిమిషాల ఆయన ఒక బయట ఇచ్చే ప్రయత్నం చేసి లోపల అసెంబ్లీ సమావేశాలలో ప్రసంగం ఇచ్చిండు. అద్భుతమైన ప్రసంగం అది. అక్కడ మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి ముఖ్యమంత్రి ఇచ్చిపెట్టేటట్టు లేదు టాపిక్, ఇది పొడిగేటట్టున్నది, ఎక్కడో సాగదీసేటట్టున్నది. ఈ అల్లు అర్జున్ చేయబట్టి టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తానికి కూడా ఇప్పుడు మైనస్ అయ్యేటట్టున్నది, దెబ్బ పడేటటువంటి అవకాశం ఉందని చెప్పి చిరంజీవికి అర్థమయ్యి ఇక్కడ నుండి ఎండ్ కార్డు పడాలి, ఏది డెడ్ లైన్కి రావాలి, మొత్తం టాపిక్ అంతా కూడా ఖతమైపోవాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు చెప్తింటారు? ఢిల్లీ హైకమాండ్. రేవంత్ రెడ్డి ఎవరు చెప్పి విన్నాడు, మాక్సిమం విన్నాడు. మంత్రులు చెప్పి వినరు, ఎమ్మెల్యేలు చెప్పి విన్నాడు, ఎమ్మెల్సీలు చెప్పి విన్నాడు, ఎంపీలు చెప్పి విన్నాడు, పెద్ద పెద్ద కేంద్ర మంత్రులు చెప్పి వినేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఒక్కసారి వాళ్ళ బాస్ చెప్తే వంద శాతం వినాల్సిందే కదా, వేరే ఆప్షన్ ఏముంటుంది? ఢిల్లీ బాస్ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి చెప్పిరట, ఇక సరిపోయింది, ఇక్కడ నుండి క్లోజ్ చేసేసేయండి మ్యాటరు, సినిమా వాళ్ళని పిలిపించుకొని మాట్లాడండి, సినిమా వాళ్ళతో డిస్కస్ చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చినారు హైకమాండ్. కాబట్టే రేవంత్ రెడ్డి దిల్ రాజు తోటి సినిమాకి సంబంధించినటువంటి పెద్దలను పిలిపించుకొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఆయన డిస్కస్ చేసిండు అనేది నడుస్తున్న చర్చ. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంత సడన్ గా డిసిషన్ తీసుకుని టక్కున వాళ్ళని పిలిపించి మాట్లాడడానికి ఇదంతా జరగడానికి గల కారణం కేవలం చిరంజీవి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి సోషల్ మీడియా చర్చ అంటున్నా. చాలా మంది అంశాలపైన రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు, చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే నేనేం కట్టలు కట్టలు ఆధారాలు తీసుకొచ్చి పెట్టలేను, కానీ సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు సాధారణంగా ఏదైనా చర్చ నడుస్తున్నప్పుడు ఆ చర్చని తెలంగాణ సమాజానికి వివరించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. As a social media responsible person లెక్క ప్రజలకు వాస్తవాలు చెప్పేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తాం. కానీ ఇవి పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నప్పుడు చర్చని తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి కదా. ఒక చర్చ గాలికి తిరుగుతుందంటే ఆ చర్చ నిజం కావచ్చు, ఆ చర్చ అబద్ధం కూడా కావచ్చు, ఆ చర్చ వేరే విధంగా ఉండొచ్చు. అది తెలంగాణ సమాజానికి కూడా ఇట్లా నడుస్తుంది, ఇది కథ, ఇది నిజమో అబద్ధమో, కానీ ఇది ఒక టాపిక్ అయితే రేజ్ అవుతుందని తెలంగాణ ప్రజలకైతే చెప్పాలి కదా. ఆ చెప్పే బాధ్యత మనం తీసుకోవాలి. ఇదొక అంశం. అందుకే చిరంజీవిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దన్నాడు అనేది వినబడుతున్నటువంటి అంశం. నన్ను ఇరికిచ్చిండు అడ్డంగా, నా కొంప ముంచిండు, నా నా గురించి హైకమాండ్కి కంప్లైంట్ ఇచ్చిండు, నన్ను ఇవాళ మీటింగ్ పెట్టేటటువంటి విధంగా మొత్తం మెగాస్టార్ చిరంజీవి చేసిండు కాబట్టి చిరంజీవిని వద్దని చెప్పండి, చిరంజీవి వస్తే నేను మీతో మాట్లాడను అని చెప్పి దిల్ రాజుతో ముఖ్యమంత్రి చెప్పిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఇదొక అంశం. అయితే సెకండ్ క్వశ్చన్ మార్క్, నేను స్టార్టింగ్ లోనే చెప్పిన question mark one, question mark two రెండు అంశాల లెక్క ఈ చర్చ నడుస్తున్నదని చెప్పి. రెండో అంశం వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిరంజీవికి మంచి సత్సంబంధం ఉన్నది. ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి అవుతుంటే చిరంజీవి వచ్చి శాలువా కప్పిండు, చిరంజీవి వాళ్ళ సతీమణి ఇద్దరు వచ్చినారు, ముఖ్యమంత్రితో మాట్లాడినారు, డిస్కస్ చేసినారు, మంచిగా భోజనం కూడా చేసినారు, ముఖ్యమంత్రితో క్లోజ్ ఉన్నాడు, పెద్ద ఇబ్బంది లేదు, ఏం పంచాయతీ కాలేదు. చిరంజీవి ఎక్కడో విదేశాలలో ఉన్నాడట, ఏదో ఆయన మీటింగ్స్ లో ఉన్నాడట, లేకపోతే ఏదో షూటింగ్ లో ఉన్నాడట, ఆయన షూటింగ్ ఆయన చేసుకొని ఇవ్వండి, పెద్ద ఇబ్బంది లేదు, ఆయన రాకని చెప్పండి అని ముఖ్యమంత్రి చెప్పిండు అనేది రెండో చర్చ. ఆయన అవసరం లేదు రావడము, మీరు వచ్చినా సరిపోతుంది, ఆల్రెడీ చిరంజీవి గారు నాతో ఫోన్లో మాట్లాడినారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు, వద్దని చెప్పండి, విదేశాలలో ఆయన బిజీగా ఉన్నాడు కదా, బిజీ షెడ్యూల్ మీరు డిస్టర్బ్ చేయకండి అని చెప్పి ఈ రెండో ఆప్షన్ కూడా వినబడుతున్నది. ఇట్లా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఉండొచ్చు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ మాట్లాడేది ఇంట్లో సపరేట్గా కూర్చొని కెమెరా లేకుండా కథ లేకుండా మాట్లాడింది తెలంగాణ సమాజానికి ఎట్లా తెలుస్తుంది? ఈ చర్చలు వస్తున్నాయి కదా, ఈ చర్చలు సోషల్ మీడియాలో వ్యవహారము, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే గుసగుసలు అవి ఇవి కదా ఇప్పుడు వినబడేది, ఎట్లా వినబడుతుంది? సీఎంఓ ఆఫీస్లో మాట్లాడుకునే మనకి ఏమైనా తెలుస్తుందా? ఎవరో ఒకరు లీక్ ఇస్తే, లేకపోతే ఏమైనా చర్చ నడుస్తుంటే, ఎవరైనా వాళ్ళ వీళ్ళు కాటాయ కూటాయ డిస్కస్ చేసుకుంటే కానీ తెలంగాణ సమాజానికి తెలుస్తుంది. సో ఇక్కడ కూడా రెండు టాపిక్స్. ఒకటి, చిరంజీవిని ముఖ్యమంత్రి కావాలని వద్దన్నాడు, దేనికి హైకమాండ్ ఆ హైకమాండ్ కి చిరంజీవి కంప్లైంట్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి పైన, మీరు ఒకసారి రేవంత్ రెడ్డితో మాట్లాడండి, రేవంత్ రెడ్డి చెప్తే ఇంటలేడు, మమ్మల్ని పట్టించుకుంటలేడు, మమ్మల్ని డేక్తలేడు, మేము మమ్మల్ని పట్టించుకునే విధంగా మీరు చెప్పండి అని చెప్పి అట్లా చెప్పిండు అనేది ఒకటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదు చిరంజీవి నాతో బాగానే ఉన్నాడు, చిరంజీవి పెద్ద ఇబ్బంది లేదు, ఆయన ఏదో విదేశాల్లో ఉన్నాడు అని చెప్పి పాజిటివ్నెస్ తో చిరంజీవిని వద్దని చెప్పిండు అనేది రెండో చర్చ. ఈ రెండు నడుస్తున్నాయి ఇప్పుడు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ మీటింగ్ కి నలభై ఐదు మంది నుండి నలభై ఎనిమిది మందికి ఇన్విటేషన్ ఉంది వాస్తవానికి. దీంట్లో వచ్చింది థర్టీ ఫైవ్ నుండి థర్టీ ఫోర్, అంటే దాదాపు థర్టీ నుండి థర్టీ ఫైవ్ అనుకో, థర్టీ నుండి థర్టీ ఫైవ్ అంటే దగ్గర దగ్గర ఒక పది నుండి పదిహేను మంది దాకా ఈ మీటింగ్కి అటెండ్ కాలే. ఎందుకు అటెండ్ కాలేదు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, మెగాస్టార్ చిరంజీవి అంటే ఆయనకు మీటింగ్స్ ఉన్నాయి, ఆయనకు వ్యవహారం ఉన్నది, కథ ఉన్నది, లేకపోతే ఆయనకు సినిమా ఆల్రెడీ డిలే అయిపోయింది, ఆయన సినిమా కొత్త సినిమా వస్తుంది ఏదో, ఆ సినిమా చాలా డిలే అయింది, ఎప్పుడు రావాల్సినటువంటి సినిమా ఇప్పటిదాకా టైం పడ్డది, సంక్రాంతి లోపే రిలీజ్ చేద్దామనే ఆలోచనలో కూడా చిరంజీవి ఉన్నాడు. ఆ ఎడిటింగ్ కూడా ఒక ఐదు రోజులలో కొట్టిద్దాం లేదా ఒక ఆరు రోజులలో కొట్టిద్దాం అనే ఆలోచనలో కూడా సినిమాకి సంబంధించిన టీం ఉందనేది నడుస్తున్న చర్చ. సరే, ఈ సినిమా పంచాయతీ పక్కన పెట్టారు కానీ పాలిటిక్స్ గురించి చెప్తున్నా, మరి ఎందుకు రాలే? చిరంజీవి అంటే విదేశాల్లో ఆయన షూటింగ్లో ఉన్నాడు, రామ్ పోతినేని కూడా షూటింగ్లో ఉన్నాడా?
లేకపోతే రామ్ పోతినేని ఇంకో ఆయన వరుణ్ తేజ్ ఆయన కూడా షూటింగ్లో ఉన్నాడా? నాగబాబుల కొడుకు నాగబాబు కూడా షూటింగ్లో ఉన్నాడా? నాగబాబు ఏ షూటింగ్ చేస్తున్నాడు? పొద్దున్న లేస్తే వైజాగ్లో తిరుగుతాడు కదా, పొద్దున్న లేస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు కదా, మరి నాగబాబు రావచ్చు కదా. సరే పవన్ కళ్యాణ్ అంటే రాడు, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆయనకు చాలా వ్యవహారాలు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి, ఆయన రాలేకపోయింది కావచ్చు. మరి నాగబాబు రావచ్చు కదా, నాగబాబు డిస్కషన్ చేయొచ్చు కదా, ఆయన ఎందుకు రాలేకపోయిండు? మరి ఇవన్నీ చర్చలే కదా. రామ్ పోతినేని రాలే, వరుణ్ తేజ్ రాలే, నాగబాబు రాలే, సాయిధరమ్ తేజ్ రాలే, వీళ్ళందరూ ఎందుకు రాలే? రాకపోవడానికి గల కారణం ఏంది? వీళ్ళకి ఏం పని ఉన్నది? వీళ్ళందరూ నలుగురుకు నలుగురు ఆస్ట్రేలియాలో విదేశాలలో ఇప్పుడు షూటింగ్లో ఉన్నారా? కళ్యాణ్ రామ్ రాలే, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అన్న, ఆయన పేరు కూడా ఉంది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు రాలే? ప్రభాస్ ఎందుకు రాలే? వీళ్ళందరూ ఎందుకు రాలే? మహేష్ బాబు ఎందుకు రాలే? వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి చేతులు కట్టుకుని కూర్చున్నారు కదా. మహేష్ బాబు కూడా పోయింది కదా, పోయి కూర్చొని మరి డిస్కస్ చేసే ప్రయత్నం చేసినారు కదా. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి ఎందుకు రాలే? అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి లెక్క భావిస్తలేరా? ఏహే గీనేని ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? లేకపోతే అసలు ఆయన సీఎం లెక్క కిందకే తీసుకుంటలేరు? అసలు ఏందన్నట్టు? మరి అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి చేతులు కట్టుకొని కూర్చున్నారు అంతా అంతా సార్ మీరే పట్టించుకోవాలి సార్, మీరే ఏదో ఒకటి చేయాలి సార్ అని. ఆయన కూడా బెనిఫిట్స్ రద్దు చేసిండు, ఆయన కూడా టికెట్ల ధరలకు సంబంధించిన వ్యవహారంలో కఠినంగా వ్యవహరించిండు. అక్కడికేమో అందరూ పోయినారు, ఏది జగన్మోహన్ రెడ్డి పెద్ద ముఖ్యమంత్రి, పెద్ద మనిషి అని చెప్పి. మరి రేవంత్ రెడ్డి కూడా బెనిఫిట్స్ రద్దు చేసిండు, టికెట్ ధరలు తగ్గించినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూడా రావాలి కదా, వచ్చి మాట్లాడాలి కదా. మొత్తం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలు, బడా బడా హీరోలు మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, రవితేజ, వీళ్ళందరూ పెద్ద పెద్ద ప్రభాస్, వీళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు కదా, స్టార్ వర్డ్స్ కదా, వీళ్ళందరికీ ట్యాగ్ లైన్స్ ఉంటాయి కదా. న్యాచురల్ స్టార్ నాని, వీళ్ళు ఎందుకు రాలే? నాని కూడా రాలే కదా, నాని కూడా రాలే. వీళ్ళు ఎటు పోయిర్రు? రాకపోవడానికి గల కారణం ఏంది? ఏదో కొంతమంది వచ్చిర్రు, ఆయన ఆ పెళ్లి సినిమా ఏదో ఆయన ఉంటుంది, కిరణ్ అబ్బవరం, కిరణ్ అబ్బవరం వేణు వచ్చిండు డైరెక్టరు. తర్వాత ఇంకో హీరో ఆయన ఉంటాడు విశ్వక్సేన్ వచ్చి, విశ్వక్సేన్ కూడా రాలేదా? విశ్వక్సేన్ రాలే. ఇంకో ఆయన వచ్చిండు, ఆయన డీజే టిల్లు, డీజే టిల్లు వచ్చిండు. ఇంకో ఆయన ఎవరో వచ్చిండు, ఆ వెంకటేష్ వచ్చిండు, ఆ తర్వాత నాగార్జున వచ్చిండు. వీళ్ళే వచ్చారు హీరోలు. అంతే పెద్ద పెద్ద హీరోలు. మేము మాకు స్టార్ వర్డ్ హీరోలు అనేటోళ్ళు రాలేందుకు? రాలేకపోయారు ఎందుకు? మరి వాళ్ళు రావాలి కదా. రాకపోవడానికి గల కారణం సరే, ఇప్పుడు చిరంజీవి అంటే చిరంజీవి ఈ పంచాయతీ ఆ పంచాయతీ అని చెప్పి ఏదో చెప్తున్నారు, సోషల్ మీడియా చర్చ నడుస్తున్నది. మరి మిగతా హీరోలు ఎందుకు రాలే? రాకపోవడానికి గల కారణం అంటే చిరంజీవి బ్యాచ్ వీళ్ళంతా, వీళ్ళంతా చిరంజీవి కింద ఉన్నటువంటి వ్యక్తులా, లేకపోతే టీడీపీ బ్యాచ్ అన్నట్ట, లేకపోతే టీడీపీ బ్యాచ్లోనే వీళ్ళు ఈయన పిలిపించుకొని మాట్లాడి మిగతా వైసీపీ వాళ్ళు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని రాలేదా? ఇట్లా మన పాలిటిక్స్ ఉన్నాయి దీంట్లో, మన రాజకీయాలకు సంబంధించిన వ్యవహారం ఉందా? నలభై ఐదు మంది పేర్లుంటే నలభై ఐదు మందిలో ముప్పై మంది వస్తారా? పదిహేను మంది రారా? పదిహేను మంది డై కొడతారా, జంపు కొడతారా? పద్ధతేనా ఇది? ముఖ్యమంత్రి కదా ఆయన, ఒక ముఖ్యమంత్రి హోదా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. అసలు ముఖ్యమంత్రి లెక్కనే చూస్తలేరు ఆయన.
ఇది ఈ పెంటంతా నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈ మొత్తం ఈ టాపిక్ ఈ అల్లు అర్జున్కి సంబంధించిన వ్యవహారం ఆయన మాట్లాడకపోతుండే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతోటే ఈ సినిమా వాళ్ళు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి శాలువాలు కప్పుడు, స్వీట్ బాక్సులు ఇచ్చుడు, ఇవన్నీ ఫస్ట్లోనే చేస్తుండే. ఈయన పుష్ప సినిమా పుట్టుకోకపోతుండే, అసెంబ్లీలో మాట్లాడకపోతుండే, పెంట పెంట చేయకపోతుండే, ఇదంతా పంచాయతీ కాకపోతుండే. ఈయన మాట్లాడక వాళ్ళు రాక ఇదంతా పెద్ద లొల్లి. రేవంత్ రెడ్డి ఎవరికైనా ఈగో ఉంటుంది, ఏ ముఖ్యమంత్రికైనా ఈగో ఉంటుంది. మినిమం నా దగ్గరకు వచ్చి కలవరా, మినిమం నా దగ్గరకు వచ్చి మాట్లాడరా అంటే వీళ్ళకి ఏ ఇబ్బంది లేదా? గత ప్రభుత్వం అంతా మంచిగా చూసుకుంది, మా ప్రభుత్వం కూడా మంచిగానే ఉంది, వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవా, వీళ్ళు మాతో కలిసిమెలిసి ఉండరా? బీఆర్ఎస్ లో దగ్గరికి అయితే మొత్తం పోడు, కేటీఆర్ తో కూర్చున్నాడు, కేటీఆర్ తో ముచ్చట, ఎవరికైనా బాధ ఉంటుంది కదా, ఎవరికైనా కోపం ఉంటుంది కదా, ఈగో ఉంటుంది కదా. ముఖ్యమంత్రి కదా ఇది కదే ఈగో. గతంలోనేమో కేటీఆర్ దగ్గర పోయి కూర్చున్నారు, కేటీఆర్ తో డిస్కస్ చేసారు, కేటీఆర్ ను ఆ ఈవెంట్లకు పిలిచారు. అదేంది ఆడియో లాంచ్, ఆడియో లాంచ్ లో కేటీఆర్ పిలిచిండు, మహేష్ బాబు పిలిచిండు, మహేష్ బాబు పిలిచిండు, వాళ్ళు వీళ్ళు పిలిచి కేటీఆర్ తో డిస్కస్ చేశారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకు కనబడుతున్నాడా? ఇంకా కేసీఆర్ ముసలాయన, రేవంత్ రెడ్డి యువకుడు కదా, మరి రేవంత్ రెడ్డి పిలవచ్చు కదా, అది గట్టిగానే మాట్లాడతాడు కదా. ఆయన కూడా ఆయన హీరో లెక్కనే లేకపోతే ఇంకో విలన్ లెక్కనో ఇంకోటి ఇంకోటి ఉంటాడు కదా సినిమాలో సూట్ అయ్యేటటువంటి వ్యక్తి. ఆయన గతంలోనే చెప్పింది నేను విలన్ లెక్క యాక్ట్ చేయాలని చెప్పి. ఆయన గతంలో ఒక పాత వీడియో ఉంటుంది ముఖ్యమంత్రి గారిది. మరి రేవంత్ రెడ్డిని పిలవచ్చు కదా, ఆయన కూడా సినిమాలు ఇంట్రెస్టే, ఆయన మంచిగానే మాట్లాడతాడు. మీరు ఒకవేళ ఆడియో షూటింగ్లకు దేనికన్నా పిలిస్తే వస్తాడు. గతంలో కేటీఆర్ తోని డిస్కషన్ ఓ మొత్తం పంచాయతీలు, అదేంది ఇంటర్వ్యూలు, లేకపోతే డిబేట్లు, సినిమా డిబేట్లు, ఆడియో లాంచ్లో పిలవడం, ఆడియో ఫంక్షన్లో మాట్లాడియడం, ట్రైలర్ కట్టింగ్లు చేపియడం, ఇవన్నీ చేపించారు కదా. మరి రేవంత్ రెడ్డి కోపం రాదా? ఆయన ఈగో హట్ అవ్వదా? ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ ఏంటంటే పుష్ప సినిమా హీరో నిన్నున్నాడు కదా, అల్లు అర్జున్ సార్ ఉన్నాడు కదా, ఈ అల్లు అర్జున్ సార్ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూటే ఈయన కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టిండు. ఈ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి చెప్పిందంత తప్పు, రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్ట్ కాదు, రేవంత్ రెడ్డి అన్ని ఉల్టా పుల్టా మాటలు మాట్లాడిండు, రేవంత్ రెడ్డి నన్ను క్యారెక్టర్ దెబ్బతీసే విధంగా మాట్లాడిండు. ఎప్పుడైతే మాట్లాడిండో రేవంత్ రెడ్డి కోపం వచ్చింది. తర్వాత పోలీసు వాళ్ళు నాకు చెప్పలే, పోలీసు వాళ్ళు పర్మిషన్ తీసుకునే పోయినా పోలీసు వాళ్ళు కూడా అన్ని అబద్ధాలు ఆడారని చెప్పుడుతోటే పోలీసు వాళ్ళకు ఈగో హట్ అయింది, ముఖ్యమంత్రికి ఈగో హట్ అయింది, కథం. మళ్ళా ఈయన విచారణకు పిలిచింది, మళ్ళా విచారణ వేరు పెద్ద పెంట అయిపోయింది. ఈ పెంటని మొత్తం కథం చేయడానికి చిరంజీవే హైకమాండ్ తోటి రేవంత్ రెడ్డితో మాట్లాడిచ్చిండు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇదే అంశం ప్రధానంగా తెరపైకి వస్తున్నది. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి చిరంజీవికి సంబంధించినటువంటి టాపిక్ అయితే వినబడుతున్నది. చిరంజీవి రాకపోవడానికి భిన్న అభిప్రాయాలు వినబడుతున్నాయి, ఒక్కొక్క అభిప్రాయం ఒక్కొక్క విధంగా కనబడుతున్నది. ఇందుకు రాలేదని, అందుకు రాలేదని, కావాలని రాలేదని, ఏదో తప్పు జరిగిందని, ఏదో జరిగిందని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో చూద్దాం what is what, ఏం జరుగుతుందని.